గోకులనందన్న సుందర గోపతి గోహిత భూపతి వే సాకెడి వాడవు ఆర్తిని పిల్చియు సాగిలి మృక్కెడి భక్తులకు శోకము మోహము దూరము పో లోవును సుంతయు చింతన చేసిన చో లోకములెన్నియో సృష్టిని చేయుచు లోకములేడి శ్రీపతి వే లోకములేడి శ్రీపతి వే లోకములేడి శ్రీపతి మానసమందున నిల్పిన జన్మయు ధన్యములే మీరక శాస్త్రము మీరక ధర్మము మికిలి నిష్టను పునినచో తారకమూత్రము నీయది నామము తప్పక కీర్తన చెయ్యగనే કરેચક કુંભક સાધન પુરૂચેજુ તથમુલેચેજુ તથમુલે వేణు వినోదిని వెంకటనాథుని వేడిన వారికి మోక్షములే గానము చేయుచు మోదమునూ కానుకలియగా వచ్చిరిదే శ్రీ నరసింహుని చెంగట నిల్చిన శ్రీరమణ శ్రీనాథుడవే శ్రీనిలయానిను శ్రీనిలయానిను చింతన చేసిన శ్రీలవి భక్తులకు ఇచ్చదవే భక్తులకు